నిన్న అర్ధరాత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావుకు ఫోన్ చేసినట్లు సమాచారం. అసలు ఎందుకు ఫోన్ చేసిండు, ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చిందనే వివరాలు చూద్దాం ఒకసారి. అయితే ఓ 2 రోజుల కింద భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వెళ్ళి ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. అట్లే నిన్న హైదరాబాద్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరిగింది. ఈ పార్టీ మీటింగ్ కూడా వెంకట్రావు డుమ్మ కొట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో పార్టీని వీడుతున్నాడని ప్రచారం గట్టిగా జరిగింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో పార్టీని వీడొద్దని, అధికారం శాశ్వతం కాదని, అధికారంలోకి మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా పార్టీని అండగా ఉంటది, పార్టీని మాత్రం వీడొద్దని వేడుకున్నట్టు సమాచారం. అయితే గతంలో మనం చూసాం, చాలా బహిరంగ సభలలో సీఎం కేసీఆర్ ఎక్కడొస్తే అక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆయన పాదాభివందనం చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే అప్పట్లో వీళ్ళందరూ వెళ్ళి ఏ సభ ఎక్కడున్నా సరే వెళ్ళి వీళ్ళు వెళ్ళి కాళ్ళ మీద పడే పరిస్థితి, ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. కానీ ఇప్పుడు అధికారం ఎప్పుడైతే కోల్పోగానే ఈ సీన్ రివర్స్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే పార్టీని ఒక్కొక్కరుగా వీడుతున్నారు. ఈ సమయంలో ఎటు దిక్కుతోచని కేసీఆర్ వీళ్ళకి ఒక్కొక్కరు ఎవరైతే వీడుతున్నారో అందరికీ ఫోన్ చేయడం, అదేవిధంగా వెంకట్రావు కూడా ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో పార్టీని మాత్రం వీడొద్దని వేడుకున్నట్టు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో పార్టీని కండగా ఉంటది, తొందర నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పినట్టు సమాచారం. అయితే మనం చూడొచ్చు ఒకసారి స్క్రీన్ పైన, ఒకప్పుడు ఇక ఇట్లా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇలా దండం పెడితే ఏ దండం పెట్టే పరిస్థితి. ఇప్పుడు ఏ పెద్ద మనిషి దండం పెట్టినా కూడా వీళ్ళు దండం పెట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.